నా పేరు కృష్ణవేణి.
ఓకే
నేను మా ఫ్రెండ్స్తో చూడడానికి వచ్చాను మూవీ. మూవీ మాత్రం సూపర్గా ఉంది.
ఓకే,
యాక్టింగ్ హీరో మాత్రం ఎగ్దమ్ కిర్రాక్ మూవీ.
బాగుందండి మూవీ.
Killer artiste movie చూసారా?
బాగుందండి, ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూడొచ్చు. సిస్టర్ సెంటిమెంట్ ఉంది, ఇంకా పరువు హత్య గురించి ఉంది. సో అన్ని ఎలిమెంట్స్ కవర్ చేశారు.
ఓకే, అంటే సోనియా ఆకుల కూడా దీంట్లో యాక్ట్ చేశారు కాబట్టి ఆవిడతోనే స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా అన్నారు. ఆవిడ మీకు యా, సో
తనతోనే ఎండ్ అవుతుంది స్టోరీ, తనతోనే స్టార్ట్ అవుతుంది, తనతోనే ఎండ్ అవుతుందండి.
ఎలా అనిపించింది ఆవిడ రోల్?
బాగుంది, చాలా బాగుంది, అందరు వెళ్ళి చూడొచ్చు.
ఈ మూవీ ద్వారా మనం ఏం నేర్చుకోవచ్చు సార్?
మేడం, సమాజంలో కులం మతం ఒకటైనా కులం అనేది కులాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సినిమా తీయడం జరిగింది. ఆ వ్యక్తి కూడా ఆ కులం పేరు కాకుండా మనుషులము, సమాజంలో మనుషులము మనుషుల్లాగా బతకాలని చెప్పి ఒక మంచి మెసేజ్ని క్రియేట్ చేసినటువంటి రత్నసిరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక పల్లెటూరు ప్రాంతంలో పుట్టి ఎక్కడో మారుమూల గ్రామంలో చదువుకొని హైదరాబాదు ఈ ఇంత పెద్ద ఫిలిం ఇండస్ట్రీకి వచ్చి ఈ సినిమాని ఇంత గ్రాండ్గా రిలీజ్ చేయడం అనేది నిజంగా గ్రేటు. ఇది సమాజానికి ఉపయోగపడే సినిమా అని చెప్పేసి మేము అంటున్నాం మేడం.
ఓకే, అంటే ఓవరాల్గా ట్రూ ఇన్సిడెంట్ బేస్ తీసుకున్నటువంటి మూవీ కాబట్టి ఉమెన్కి అది ఎంతవరకు టచ్ అవుతుంది? అంటే ఉమెన్ పెయిన్ని చూపించారు మూవీలో అన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఎంతవరకు
మేడం, ఆడది అంటే ఆదిపరాశక్తి అంటాం మనము, భూదేవితో పోలుస్తాం మనము. మన తల్లి అయినా మన చెల్లైనా సమాజంలో అందరూ ఒకటే అని భావనతో ఉండాలి అని చెప్పేసి ఒక మంచి మెసేజ్ని అయితే క్రియేట్ చేసినటువంటి విధానం మేడం.
ఓకే, హీరో చాలా రగ్గుడ్ లుక్ లో కనిపించారు, కాకపోతే ఆయన డిఫరెంట్ షేడ్స్ కూడా ఉన్నాయి అని చెప్పేసారు. సో ఓవరాల్ గా హీరో యాటిట్యూడ్ కానీ బిహేవియర్ కానీ క్యారెక్టర్ కానీ ఎలా ఉందంటారు?
బాగున్నాయి మేడం. ఎందుకంటే ఒకేసారి ఓ లవ్ సీను, ఒక మంచి లవర్ గాను, ఒక తన చెల్లె చనిపోయినందుకు తన చెల్లె చనిపోయిన విధానంలో ఎవడైతే చంపిండో వాడిని సంపాదించాలని ఒక క్రూరంగాను చూపించినటువంటి షేడ్స్, డిఫరెంట్ డిఫరెంట్ చూపించినటువంటి షేడ్స్ అయితే బాగున్నాయి. హీరో గారికి మంచి లైఫ్ ఉందండి.
So viewers, welcome to Politikos Vinodam. This is Keerthana. ఈరోజు killer artist movie March 21 అందరి ముందుకి వచ్చేసింది. కొద్ది రోజుల క్రితం మన మూవీ టీంని కూడా కలవడం జరిగింది. హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, మరి ఆ ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టు మూవీ కూడా ఉందని ఈవెన్ పబ్లిక్ కూడా రెస్పాన్స్ ఇచ్చారు. సో టీం ఉంది కాబట్టి వాళ్ళతో కూడా మాట్లాడేద్దాం. హలో సార్, ఎలా ఉన్నారు?
ఫైన్ అండి, ఫైన్, fine fine.
అఫ్ కోర్స్ ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు.
Yes. మేము ఊహించిన దానికంటే 1% ఎక్స్ట్రానే రెస్పాన్స్ వచ్చిందండి. ఆడియన్స్ చాలా పాజిటివ్గా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మేము ఎక్కడెక్కడైతే ఏది ఏది ఎక్స్పెక్ట్ చేసామో ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయ్యాం 100%. So please watch in theatres. మీ దగ్గరలో ఉన్న థియేటర్లో వాచ్ చేయండి మీరు ఎంజాయ్ చేస్తాను.
సో రోజుల కష్టాన్ని స్క్రీన్ పైన ఒకసారి చూసుకున్నప్పుడు అన్ని మర్చిపోయారు ఆ కష్టం అంతా?
యా, నేను ఫస్ట్ కాపీ చూశాను. బట్ పబ్లిక్లో చూడడం, వాళ్ళ రెస్పాన్స్ చూడడం అసలు ఒక నెక్స్ట్ లెవెల్ అండి. చాలా హ్యాపీ.
సో అంటే ఫస్ట్ మూవీ అయినప్పుడు ఎప్పుడన్నా ఎక్కడన్నా భయం వేసిందా అండి, ఇంత హిట్ సక్సెస్ వస్తుందా రాదా అని ఏమన్నా డిప్లొమాటిక్ అలా ఉన్నారా?
సో డెఫినెట్లీ అది ప్రతి సినిమాకు ఉంటుంది. ఫస్ట్ సినిమాకు ఉండొచ్చు, 100th movie ఉంటుంది, ప్రతి సినిమాకు ఉంటుంది. బట్ ఆఫ్టర్ ఫస్ట్ షో పడ్డాక రియల్ ఆడియన్స్ చెప్పిన వాళ్ళ రెస్పాన్స్ చూశాక పోయిందండి. I'm so happy. Audience, thank you so much.
Okay, so next movies రాబోతున్నాయి కాబట్టి ఇలాంటి జానరే తీసుకుంటారా, లేకపోతే ఇంకేమైనా లవబుల్గా ఒక లవ్ బాయ్గా, ఒక స్మార్ట్ బాయ్గా, ఒక కూల్ బాయ్గా చూడగలుగుతామా?
డెఫినెట్లీ అండి, రొటీన్ మాత్రం చేయను. ఏది చేసినా దాంట్లో కొంచెం యూనిక్గానే చేయడానికి ట్రై చేస్తాను.
ఓకే, సో మీకు ఇష్టమైన మూవీ సార్? ఈ మధ్య కాలంలో చాలా మూవీస్ రిలీజ్ అయ్యాయి. అఫ్కోర్స్ ఈ రోజు పెళ్లి కాని ప్రసాద్ సప్తగిరి గాది కూడా రిలీజ్ అయింది. సో ఒక పోటీ ఉంటుంది రైట్, ఒకటే డేట్ లో ఒకటే పెద్ద స్టార్ వి రిలీజ్ అయింది. So what is
yeah, Saptagiri గారు నేను ప్రేమకథ చిత్రంలో నటించా. ఇప్పుడు పక్క పక్కన థియేటర్స్లో ప్లే అవుతుంది. అదొక special kind of feeling. And నేను మోస్ట్ వెయిటింగ్ చేసేది ఓజీ అండి. మా పవన్ కళ్యాణ్ మూవీ గారి మూవీ కోసం, ఓజీ కోసం వెయిట్ చేస్తున్నా. డెఫినెట్లీ సప్తగిరి గారి మూవీ చూసి డెఫినెట్లీ మీకు I will feel.
Okay, ఇప్పుడు మీరు మీ మూవీని చూసి ఎంజాయ్ చేశారు కాబట్టి సప్తగిరి గారిది కూడా చూడబోతున్నారా ఇప్పుడు?
డెఫినెట్ అండి. ఇప్పుడు నేను ఈవినింగ్ షో ప్లాన్ చేస్తాను. Yeah, thank you, thank you so much.
Okay sir, wishing you all the best for so killer artist movie అయినటువంటి హీరోయిన్ మనతో ఉన్నారండి, కృషికా గారు. ఆవిడతో కూడా మాట్లాడదాం. Hello Krishika ji, how are you?
I'm really good actually.
Okay,
Our movie is out and we are watching with audience. So and the response was so good. People were सीटियाँ मार रहे हैं अंदर और सब बहुत मज़ा आ रहा है. So thank you, thank you so much.
so when you announcing the film date, you became so emotional on that time.
Yeah.
So how you are feeling now? Is there same emotional feelings?
Today also I felt emotional. I actually cried little bit while watching myself and of course film जब आप इतनी मेहनत करते हो और finally जब बाहर आती है ना, audience को इतनी पसंद आती है, so obviously you feel like finally you have arrived kind of thing and लोगों को देखने मिल रहा है. So I'm very happy and yes, I'm a bit emotional, but it's a mixed emotion, happy.
Yeah, though it was your first film, even Telugu people are receiving you much more as better than more other movies.
Yeah.
So how you are feeling and what are your upcoming projects? Is there any upcoming projects?
So feeling is great because first film se acceptance hona is like a something that we all artists look forward to. So I'm really grateful for the Telugu audience for accepting me. That people are loving my character and they actually they think that I'm next Telugu girl. So this is a big compliment for me. And projects, yes, I'm in talk. There are few things I'm about to close, so you will get to know soon. आप लोगों को तो पता चलेगा ही.
Okay, can you say any Telugu dialogue for us?
తప్పకుండా killer artist movie చూడండి.
Super.
Thank you.
Thank you. So viewers, Ratan Rishi గారు మనతో ఉన్నారు, killer artist movie director. Shooting స్పాట్లో ఎన్నో హర్డిల్స్ వచ్చున్నాయి, అవన్నీ కూడా దాటుకొని ఈరోజు అందరి ముందుకు వచ్చేసారు కాబట్టి ఆయన మాటల్లో కూడా విందాం. సో పీపుల్ రెస్పాన్స్ విన్నాక ఎలా అనిపిస్తుంది?
హ్యాపీ ఉందండి రెస్పాన్స్. సో అంటే నేను ఎక్స్పెక్ట్ చేశాను చిన్న చిన్నగా ఎలా ఉండబోతుంది ఏంటి అనేది. సో రివ్యూస్ పరంగా కూడా కానీ ఆడియన్స్ పరంగా కూడా అది నేను అనుకున్నది వచ్చింది. I'm very happy.
Okay, అంటే ట్రూ లైఫ్ ఇన్సిడెంట్గా ఎక్కువగా తీసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్క ఉమెన్ ఇది టచ్ చేస్తుంది, వాళ్ళ పెయిన్ మీకు తెలుస్తుంది అని అన్నారు.
అవును,
అఫ్ కోర్స్ మూవీ చూసిన తర్వాత హీరో పెయిన్ కూడా అందరికీ తెలిసిపోయింది, సిస్టర్ మీద ఉన్న అటాచ్మెంట్. సో దీని గురించి సార్?
100% ఒక అన్న చెల్లెలి కథ, కోర్ ఎమోషన్. ఒక చెల్లెను చెల్లెలాగా కాకుండా ఒక అమ్మలాగా ట్రీట్ చేసి ఒక అన్న కథ. సో ఆ పెయిన్ అందరికీ అర్థమవుతుంది, అది ఎక్కువ హార్ట్ టచ్ అవుతుందని నేను అనుకున్నా. అది జరిగింది.
సో జనరల్గా బ్రదర్ అండ్ సిస్టర్ అంటే ఒక క్యూట్ బాండింగ్ ఉంటుంది, రైట్? సో సిస్టర్కి ఒక ఏమన్నా అట్లాంటి ఒక ట్రాజడీ కథ ఏదన్నా ఉంటే బ్రదర్ ఎలా ఫీల్ అవుతారని ఆల్మోస్ట్ ఆల్ అన్ని మూవీస్లో చూస్తూ ఉంటాం మనం. మరి ఈ మూవీ చూడడానికి స్పెషల్ కంటెంట్ ఏం మనకు టచ్ అవుతుంది, ఎందుకు చూడాలంటారు?
దాంతోపాటు ఒక సోషల్ కాజ్ను నేను చెప్పాను. బట్ ఇది రెగ్యులర్గా ఉండే మెలో డ్రామా లాగా మాత్రం ఖచ్చితంగా ఉండదు. కొంచెం వైలెంట్గా, రెగ్యులర్కి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. Screenplay 100% it's different screenplay.
Okay, screen space అందరికీ ఉందనుకుంటున్నారా సార్? ఎందుకంటే ఈ మధ్య వచ్చిన మూవీస్లో హీరోనో లేకపోతే ఇంకెవరినో సైడ్ క్యారెక్టర్స్ ఎక్కువగా చూపించడం, హీరోయిన్కి తక్కువ స్పేస్ ఇవ్వడం, ఇవన్నీ అందరూ అంటూ ఉంటారు. సో ఈ మూవీకి హీరోయిన్కి ఎంతవరకు స్క్రీన్ స్పేస్ ఇచ్చారు మీరు?
స్క్రీన్ స్పేస్లు అట్లా ఏం ఉండవు అండి. ఏ క్యారెక్టర్ ఎంత ఉండాలో అంతనే ఉంటేనే అది కరెక్ట్గా ఉంటుంది.
ఓకే,
ఒక హీరో ఎక్కువ కనబడినంత మాత్రాన, హీరోయిన్ ఎక్కువ కనబడినంత మాత్రాన సినిమా ఎక్కువ చూస్తారనుకోవడం ఉండదు.
అంటే పీపుల్ మైండ్ ఎట్లుంటుంది అంటే సార్, మాలాంటి వాళ్ళది జనరల్గా ఫిలిం ఏదైనా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వచ్చారనుకోండి, ఆ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు లేకపోతే ఈవెన్ హీరోయిన్ అంతా బాగుండి కూడా అరే ఇంతసేపే కనిపించింది అన్న ఒక పాయింట్ ఉంటుంది కదా. సో మేము అట్లా ఫీల్ అవుతాం అనమాట. దీని గురించి
ప్రసాదం ఎప్పుడైనా కొంచెమే ఉంటుంది. సో ఎక్కువ తింటే అది కూడా బోరు కొడుతుంది.
ఓకే ఓకే, కోర్స్ మంచి డైరెక్టర్ అనిపించుకున్నారు సార్ ఈ డైలాగ్తో.
సో ప్రసాదం కొంచెమే తినాలి.
సో అప్కమింగ్ మూవీస్ గురించి మాట్లాడితే ఎలాంటి జానర్తో రాబోతున్నారు?
ఎప్పటికంటే ఇంకేం లేదండి, దీన్ని బట్టి ప్లాన్ చేస్తాను.
ఓకే, సో ఎలాంటివి చేయాలనుకుంటున్నారు?
కంప్లీట్గా ఒక లవ్ స్టోరీ అనుకున్నాను.
Complete love story with no rugged like with no violence, love story.
Yes, mass action. No, action love story, action ఉంటుంది. Yeah, without action I can't, నేను చేయలేను.
Okay, ఎక్కడికి వెళ్ళినా action is compulsory. Okay, మీలో కూడా యాక్షన్ ఉందా సార్? ఎప్పుడైనా కాలేజ్ డేస్లో కానీ ఎప్పుడైనా అలా యాక్షన్గా దిగారా?
ఉన్నాయండి, కానీ కొట్టుకోవడంత లేదు. బట్ ఉంటుంది మాస్.
ఓకే, సో అంటే మీ లైఫ్కి సంబంధించింది ఏదన్నా ఇందులో యాడ్ అయ్యింది అని అనుకోవచ్చా మేము?
అసలు ఏం లేదు.
అస్సలు లేదు. ఓకే, అవునా? అంటే మీ లైఫ్ వేరు, ఈ మూవీ వేరు, ఈ స్టోరీ వేరు, అంతా వేరు.
మా చెల్లెదంటే మా చెల్లెని బుజ్జి బుజ్జి అంటే ఆ పేరు ఇక్కడ పెట్టుకున్నాను అంతే.
అంతే. ఓకే, సో మీ చెల్లికి డెడికేటెడ్ ఈ మూవీ అనుకోవచ్చా?
అందరి చెల్లెళ్ళకి డెడికేటెడ్
అందరి చెల్లెలకి డెడికేషన్. ఓకే, ఈ చెల్లెమ్మని కూడా ఒకసారి బుజ్జి అని పిలిచేస్తే we feel happy sir.
Bujji. Thank you Bujji, thank you so much.
Thank you sir, thank you so much. Sir.
సో చూసాం కదండి, ఎవ్రీ బ్రదర్ అండ్ సిస్టర్కి కూడా టచ్ అయ్యే ఒక మంచి ఎమోషన్ అయినటువంటి మూవీ అనమాట. సో అఫ్ కోర్స్ డైరెక్టర్ గారు కూడా నన్ను బుజ్జి అని పిలిచేశారు. సో నేను కూడా డైరెక్టర్ గారికి చెల్లి అయిపోయాను. అఫ్ కోర్స్ అంటే జోక్ అపార్ట్, జనరల్గా ఈ మూవీ ఎందుకు చూడాలి అని ఒక పాయింట్ కనుక మనం తీసుకున్నట్లయితే రియల్ లైఫ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్స్, అమ్మాయిలకి ఆడవాళ్ళకి జరిగిన అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో ఆ పాయింట్ని తీసుకొని ఒక సోషల్ కాజ్, ఒక సోషల్ మెసేజ్తో ఈ మూవీ తీసుకున్నారు కాబట్టి అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. సో ఈ మూవీ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే నేరుగా థియేటర్స్కి వచ్చి ఈ మూవీని చూడండి. అందరికీ ఖచ్చితంగా అంటే చిన్న పిల్లలు పెద్దవాళ్ళని కాకుండా హోల్ అండ్ ఫ్యామిలీతో ఈ మూవీకి రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మెసేజ్ ఓరియంటెడ్ మూవీ కాబట్టి మనం కూడా అంటే ఇటువంటి ఆడపిల్లల పైన జరిగేటువంటి అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఒక మెసేజ్ తీసుకొని అటువంటి పొరపాట్లు కానీ అటువంటి అఘాయిత్యాలు కానీ ఇక మీదట జరగకుండా చూసుకునే ప్రతి బాధ్యత మన పైన ఉంది కాబట్టి సో అందరూ కూడా ఈ మూవీని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు కూడా వచ్చేయండి, ఈ మూవీ చూసేయండి. అఫ్ కోర్స్ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos Vinodam. This is Keerthana signing off with video journalist Praveen from Sandhya theatre.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.